హాయ్ ఆల్, అందరికీ నమస్తేనండి. టుడే నేను నందివర్ధనం చెట్టు గురించి తెలుసుకోవాలి అనుకుంటూ ఉన్నానండి. చూసారా ఎంత బాగుందో ఈ చెట్టు. పచ్చటి ఆకుల మధ్యలో తెల్లటి పువ్వు ఎంత అందంగా ఉందో కదండి. ఈ అందమైన వాటికి ఏంటో ఒక మొగ్గలు రాలిపోతూ ఉన్నాయండి సడన్గా అన్నమాట. యాభై మొగ్గలు వస్తే మాత్రం ఐదు ఆరు మాత్రమే విచ్చాయి, మిగతా అన్నీ రాలిపోతూ ఉన్నాయి. చూడ్డానికేమో ప్లాంట్ చాలా హెల్దీగా ఉండింది అండ్ ఫ్లవర్స్ కూడా చాలా బాగా విచ్చుతూ ఉన్నాయన్నమాట. అంటే ఆ ఉన్న ఐదారు మొగ్గలైనా విచ్చడానికి చాలా బాగున్నాయి, మిగతా అన్నీ ఇలా రాలిపోయి కింద పడిపోతూ ఉన్నాయండి. ఎందుకో అర్థం కావట్లేదు. మీకేమన్నా తెలిస్తే నాకు చెప్పండి, కామెంట్ చేయండి. అంటే వెదర్ ఎలా ఉండాలి ఈ చెట్టుకి? హాట్గా ఉండాలా, కోల్డా? అంటే రెయినీ, మాకు బాగా రెయిన్స్ అండ్ then కొంచెం మధ్య మధ్యలో చలిగా వస్తూ ఉంది అనమాట ఇక్కడ. ఇప్పుడు కొంచెం ఎండలు వచ్చాయి. ఇది చూడండి, ఎందుకో ఆ రీజన్ అయితే అర్థం కావట్లేదు. అసలు మొగ్గ ఇచ్- విచ్చే స్టేజ్ దాకా వస్తుంది, రాలిపోతున్నాయి. అంతా చెక్ చేశాను, చెట్టుకి బగ్స్ ఏమన్నా ఉన్నాయని, ఎక్కడా ఏమీ లేవు అండి. తెలిస్తే నాకు చెప్పండి. Thank you all for watching.